పిఠాపురం నియోజకవర్గంలో ఏ రైతును కలిసినా మెందా తుఫాను సాయం అందలేదని, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని రైతులు, కౌలు రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలపై సిపిఐ ఏపీ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ నెల పదో తేదీన పిఠాపురంలో ఆందోళన చేస్తామని మధు తెలిపారు. బుధవారం పిఠాపురం మండలంలో సిపిఐ రైతు సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా తాటిపాక మధు మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తామని, అందుకుగాను ఆరు కోట్ల డెబ్బై లక్షల గోను సంచులు అందుబాటులో ఉంచుతామని చెప్పి ఆచరణలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన నిర్లక్ష్యం చేస్తోందని ఆయన అన్నారు. కనీసం గోను సంచులను రైతాంగానికి అందించడంలో విఫలమైందని, తేమ శాతం పేరుతోనూ ధాన్యం రంగు మారిందని, తాలు తప్పలు ఉన్నాయని, ధాన్యం కొనుగోలు చేయకుండా అనేక కొర్రీలు పెడుతున్నారని, తుఫాను ప్రభావంతో పంటలు దెబ్బతింటాయని తీవ్ర ఆందోళన చెందుతున్నారని, కనీసం పంటను ఆరబెట్టుకోవడానికి, తడవకుండా కాపాడుకోవడానికి పట్టాలు కూడా ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. కొనుగోలు నిబంధనలు సరళించి ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేయాలని మధు కోరారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేపర్లకే పరిమితమయ్యారని, ఆచరణలో శూన్యమని ఆయన అన్నారు.
బాధలు చెప్పండి బాబు,
ఆ,
చెప్పండి చెప్పండి.
చెప్పమంటారా ఇంకా వద్దా? ఏండి ఎకరానికి ఇరవై బత్తాలు అవుతుందండి. మాకేం గిట్టుబాటు లేదండి. ఏయ్ మీరు ఏమైనా సాయం చేస్తే మాకు ఎకరానికి మొత్తం మీద ఐదు లక్షల లక్ష రూపాయలు పోతుందండి. అది ఒక మాకు ఎరువులు కానీ గిరువులు కానీ ఏమి ఇత్తలేదండి. ఆ ఎవరో ఒక సంచి కూడా ఇత్తలేదండి. ఎవరో కాగితాలు కొంటున్నారు కానీ రెండో వాళ్ళు ఎవరో కొంటలేదండి. అది అది ఆ నేను కౌలు రైతునండి, ఐదు ఎకరాలు చేస్తున్నానండి.
నేను కౌలు రైతు.
నాకు చా ఎన్ని రూపాయలు పోతే మీరే చూడాలండి. అది ఆ గవర్నమెంట్ ఎటువంటి సాయం లేదండి.
గవర్నమెంట్ ఎటువంటి
ఇంకా పవన్ కళ్యాణ్ కానీ ఎవరో రాలేదండి.
పవన్ కళ్యాణ్ వచ్చారా?
అది పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో కూడా కాపాడలేదండి మాకు.
రోజు నష్టపోయారు, ఎవరు ఏ రూపాయి రాలేదు.
ఎవరో రూపాయి ఇవ్వలేదండి మాకు, ఎవరో కాపాడలేదండి.
కాపాడలేదు రూపాయి మటుకు. శుభ్రంగా
వర్మ గారు వచ్చి
వరమ్మ గారు కూడా కాపాడలేదండి.
పుల్లారం మీద రాదు.
వరమ్మ
ఆయన ఇప్పుడు కాపాడలేదు.
అధికారంగా విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ వచ్చి మీకు ఏమైనా హామీలు ఇచ్చారా?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదండి,
ఎవరు ఎవరు రమ్మని మేము అడుగుతాం, ఎక్కడ అడుగుతాం, భయం ఏముందండి?
నష్టపోతున్న రైతులకు మేము ఉన్నాం, ప్రభుత్వం వచ్చింది మేము ఆదుకుంటామని చెప్పారా?
చెప్పలేదండి.
ఈ పొలాలు కూడా పిఠాపురానే అండి, రాపత్తి కదా కదా మాదంటే రాపత్తి కానీ
గతంలో పండిన గతంలో మీరు తుఫాను రాకముందు వచ్చే బస్తాకి రేట్ ఎంత ఉంది? తుఫాను వచ్చిన పంట పొలం అయిన తర్వాత ఇప్పుడు బస్తా ఎంత రేటు ఉంది?
రాకపోండి గారు ఈ పొలాలు కూడా అంతా పిఠాపురం మా రైతు రాపత్తి
ఎవ్వరో ఒక మనిషి కాపాడలేదండి మాకు. చేలు పోయాని మేము అరిచినా సరే ఎవరు కాపాడలేదు.
కాపాడలేదు.
అది.
యూరియా.
స్థితి ఈ పిఠాపురం నియోజకవర్గంలో మరి పౌర సరఫరా మంత్రి నాదెండ్ల మనోహర్ మంత్రిగా ఉన్న, మరోపక్క డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ రాజ్యంలో రైతుల పరిస్థితి ఇది ఎంత ఘోరంగా ఉందో. ఈయన పేరు రైతు, ఈయన పేరు నాగేశ్వరరావు గారు. మీరు ఆయన మాట్లాడండి, చెప్పండి రైతు.
తాపత్రు తాపత్రు అండి బాబు. రాసిన అయిపోయింది బాబు.
ఏంటండి కౌలు రైతునండి.
కౌలు రైతు.
ఇంకా చెప్పు.
ఎంత ఎంత చేశారు? ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాల ధాన్యం ఎన్ని బస్తాలు అవుతుంది రెండు ఎకరాల్లోనూ?
రెండు ఎకరాలు దాన్ని రెండు ఎకరాలు ఏమాత్రం మొక్క వచ్చేసిందండి, అడిగింది పడిపోయి
మొక్క వచ్చేసింది, శుభ్రం తడిసిపోయింది. ఈ పంటను ఎవరో ఈ పంటను ఎవరో.
తడిచిపోయిందండి. పడిపోయి వస్తాం సార్.
ఈ పంట చూడండి, గత పది రోజులకి ఎలా ఉంది, దీన్ని ఎవరో కొనలేదు. దీన్ని ఎవరో కూడా వాళ్ళు కమిషన్ దారులు వస్తున్నారు. కమిషన్ దారులు వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే పదమూడు వందల యాభై, పన్నెండు వందల యాభై అంటే రోజు రోజుకి పట్టుకెళ్ళన్నారు.
పదమూడు వందల యాభై కూడా పట్టుకెళ్ళాలంటున్నారు సార్.
ప్రభుత్వం ఏది, ప్రభుత్వం కొనట్లేదు, దాన్ని బస్తాలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి అగమ్య గోచారంగా ఉంది.